హాయ్, ఈరోజు వీడియోలో ఒక కేస్ స్టడీ గురించి తెలుసుకుందాం. ఇతనికి ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు, ఏ టెక్నిక్ చేశారు, ఎన్ని గ్రాఫ్ట్ పట్టాయి అనే విషయం గురించి కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇతని హెడ్ని గమనిస్తే బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా యావరేజ్గానే ఉంది. ఫ్రంట్ సైడ్ మాత్రం కంప్లీట్గా హెడ్ మొత్తం థిన్ అయిపోయింది. Third to fourth grade baldness అని ఇతనికి చెప్పొచ్చు. కంప్లీట్గా రెండు సైడ్స్తో పాటు మిడిల్ ఏరియా ఏదైతే ఉందో హెయిర్ లైన్ పార్ట్ ప్రతిదీ కూడా థిన్ అయింది. క్రౌన్ ఏరియా పార్ట్ కూడా ఆల్మోస్ట్ థిన్ అయిపోయింది. ఇతనికి హెయిర్ లైన్ మార్కింగ్ గీసిన తర్వాత ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. హెయిర్ లైన్ మార్కింగ్ అనేది మన బ్యాక్ సైడ్ దొరికే గ్రాఫ్ట్ని బట్టి, ఫ్రంట్ సైడ్ ఉండే బాల్నెస్ని బట్టి, మన హెడ్ స్ట్రక్చర్ని బట్టి గీస్తారనమాట. మంచి టెక్నిక్, మంచి డాక్టర్ని చూస్ చేసుకుంటే మంచి హెయిర్ లైన్ మార్కింగ్ గీయడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ మనకు ఎక్కువ గ్రేడ్ బాల్నెస్లో హెయిర్ లైన్ మార్కింగ్ మాత్రం కొద్దిగా కాంప్రమైజ్ అవ్వాల్సి కూడా ఉంటుంది. ట్రిమ్మింగ్ చేసిన తర్వాత ఇతని హెడ్ని మొత్తం గమనించవచ్చు ఎలా ఉంది అని చెప్పి hair line marking. And trimming చేయకముందు హెయిర్ లైన్ మార్కింగ్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఎక్కడి వరకు అయితే గ్రాఫ్ట్ థిన్గా ఉన్నాయో ఆ ఏరియా నుంచి మాత్రమే హెయిర్ లైన్ మార్కింగ్ గీశారు. ఇక్కడ కనిపిస్తున్న పిక్స్ వచ్చేసి స్ప్లిట్ మేకింగ్స్ అనమాట. ట్రాన్స్ప్లాంటేషన్, ఇంప్లాంటేషన్ ముందు స్ప్లిట్ మేకింగ్ చేస్తారు. బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మీరు ట్రిమ్మింగ్ చేసిన తర్వాత మీరు చూడొచ్చు. ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత మీరు డోనార్ ఏరియాని గమనించవచ్చు. ఇంప్లాంటేషన్ విషయానికి వస్తే ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈలో ఇంప్లాంటర్ వాడతారు. ఇతనికి థిన్ థిన్ గ్రాఫ్ట్ ఉన్నాయి కాబట్టి ఆ గ్రాఫ్ట్ ఐఎఫ్ఈలో ఇంప్లాంటేషన్ చేసిన గ్రాఫ్ట్తో కలిసిపోయి మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇతను ఐఎఫ్ఈ టెక్నిక్ అయితే చూజ్ చేసుకోవడం జరిగింది. మీరు ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాని గమనించవచ్చు. అండ్ ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ గమనించవచ్చు. కంప్లీట్గా ఫుల్ డెన్సిటీ ఇవ్వడం జరిగింది హెయిర్ లైన్ మార్కింగ్ నుంచి మిడిల్ వరకు. షెడింగ్ స్టేజ్ టైంలో ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. షెడింగ్ స్టేజ్ అనేది 1 మంత్ నుంచి 3 మంత్స్ వరకు ఉంటుంది. ఆ టైంలో మన ఫాలికల్స్ కంప్లీట్గా బాల్నెస్ లానే కనిపిస్తుంది. 3 మంత్స్ నుంచి మన రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. కంప్లీట్గా 6 మంత్ రిజల్ట్ మాత్రమే నా దగ్గర ఉంది. 6 మంత్లో ఎలాంటి రిజల్ట్ వచ్చిందనే విషయం మీరే నాకు చెప్పాలి, ఎందుకంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ. ఇతనికి ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారనే విషయానికి వస్తే 30 రూపీస్ పర్ గ్రాఫ్ట్ అయితే ఛార్జ్ చేశారు. 3000 ఇంటూ 30 రూపీస్ వేసుకుంటే ఆల్మోస్ట్ 90,000 వరకు జస్ట్ సర్జరీ మాత్రమే ఇతనికి ఖర్చు అయింది. hair transplantation చేసిన తర్వాత కూడా కొంతమంది మెయింటైన్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు తప్పకుండా మెయింటైన్ చేసుకుంటూ వస్తేనే మన హెయిర్ మొత్తం అలానే ఉండిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే మీరు hair transplantation చేయించుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తా, వాట్సాప్లో అడగవచ్చు. అండ్ క్లినిక్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తా. మీరు కంప్లీట్గా ఏదైనా మీ ఎన్ని గ్రాఫ్ట్ పడతాయి ప్రతిదీ తెలుసుకోవాలంటే క్లినిక్ మీరు పిక్స్ పెడితే తప్పకుండా వాళ్ళు మీకు అప్రోచ్ అయ్యి చెప్తారనమాట. ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి, స్ట్రైట్గా మాత్రం వెళ్ళకండి.
ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే మీకు hair transplantation గురించి క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.